Friends, welcome to మోక్షేష్ 143. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేనైతే ఇప్పుడు మా మామిడి చెట్టుని అయితే చూపిస్తున్నానండి మీకు. ఇదైతే చెట్టు అయితే చిన్నగా ఉంటుందండి. మామిడికాయలు అయితే చూసారు కదా. ఇదిగోండి, చూసారా, ఇలా పట్టుకోగానే వచ్చేసింది. ఇదైతే ముగ్గిపోయిందండి. మేము అప్పుడే మామిడి పళ్ళు అయితే తినేస్తున్నామండి. ఇదైతే చిన్నగా ఉంటుందండి చెట్టు. దీనికైతే చిన్న చిన్నగా ఉన్న ఈ కాయలు వెంటనే ముగ్గిపోతాయండి మామిడి పళ్ళు అయితేని. చూసారు కదండి, మా మామిడి చెట్టు ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.